వినాయకుడి అవతార కథ. పూర్వకాలంలో కైలాస పర్వతంపై శివపార్వతులు ఆనందంగా నివసించేవారు. ఒకసారి పార్వతీదేవి స్నానం చేయాలనుకుంది. స్నానం చేస్తూ ఉండగా ఇంట్లో ఎవరూ లేరు, ఎవరైనా వస్తే అడ్డుకోవాలి అనే ఆలోచన వచ్చింది. అప్పుడే తన దేహంపై వేసుకున్న పసుపు గంధంతో ఒక చిన్న బొమ్మను తయారు చేసింది. తల్లి హృదయంలో ఉన్న మాతృభావంతో దానిలో ప్రాణం పోసింది. క్షణాల్లో ఆ బొమ్మ బంగారు కాంతులతో మెరవడం మొదలైంది. పెద్ద పెద్ద కళ్ళు, ముద్దుగా కనిపించే ముఖం, తల్లిని అమ్మా అని పిలిచిన స్వరం వినిపించింది. పార్వతి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ బాలుడు ఎవరో కాదు, మన గణపతి. పార్వతి ఆ బాలుడికి, నువ్వు నా కుమారుడు, ఇక్కడ ఎవరు లోపలికి రాకుండా కాపలా కాయాలి అని ఆజ్ఞాపించింది. ఇంతలో శివుడు కైలాసానికి తిరిగి వచ్చాడు. ఇంటి గుమ్మం వద్ద ఒక చిన్నవాడిని చూశాడు. లోపలికి వెళ్లాలనుకుంటే గణపతి ఆపేశాడు. ఇది మా అమ్మ గృహం, ఆమె అనుమతి లేకపోతే ఎవరినీ లోపలికి అనుమతించను అన్నాడు. శివుడు ఆశ్చర్యపడ్డాడు. ఇంతవరకు ఎవ్వరూ తనను ఆపలేదు, కాని ఈ చిన్నవాడు మాత్రం దృఢంగా అడ్డుకున్నాడు. గణపతి మాటల్లో ఉన్న కట్టుదిట్టమైన ఆజ్ఞ చూసి శివుడు ఆలోచనలో పడ్డాడు. అయినప్పటికీ లోపలికి వెళ్లాలని ప్రయత్నించినప్పుడు గణపతి కఠినంగా అడ్డుకోవడంతో పరిస్థితి ఘర్షణకు దారితీసింది. ఆయన దండయాత్రలో ఉన్న గణాలను పిలిచాడు. కాని ఆశ్చర్యమేమిటంటే ఆ చిన్నవాడు శివగణాలనే ఓడించాడు. చివరికి శివుడు కోపంతో తన త్రిశూలాన్ని విసిరాడు. ఒక్క క్షణంలో గణపతి తల వేరైపోయింది. పార్వతి ఆగ్రహం. ఈ దృశ్యం చూసిన పార్వతీదేవి ఆవేదనతో విలపించింది. నా కుమారుడిని ఎవరు చంపారు అని రోదించింది. ఆగ్రహంతో తల్లి మహాశక్తి రూపం ధరించి విశ్వాన్ని భస్మం చేసే స్థాయికి చేరుకుంది. దేవతలందరూ భయపడ్డారు. విష్ణువు, బ్రహ్మదేవుడు సహా అందరూ శివుని వద్దకు వచ్చి వేడుకున్నారు. ప్రభు, మీరు పెద్ద తప్పు చేశారు. పార్వతి ఆగ్రహం వల్ల సృష్టి నాశనం కావచ్చు. దయచేసి గణపతికి ప్రాణం పోసి తిరిగి బ్రతికించండి అని. శివుడు తన గణాలను చూసి మృదువుగా ఆజ్ఞాపించాడు. ప్రాణం కోల్పోయిన ఈ బాలుడికి తిరిగి జీవం ఇవ్వాలి. ఉత్తర దిక్కున కనిపించే మొదటి జీవి తలని తీసుకురండి. ఆ తలతో ఈ దేవశిశువుకి నూతన జీవం ప్రసాదిస్తాను. వారికి ముందుగా కనబడింది ఒక ఏనుగు పిల్ల. దాని తలను తెచ్చి గణపతికి అమర్చారు. ఆ తల తగలగానే గణపతి మళ్లీ కళ్లను తెరిచాడు. పార్వతి ఆనందంతో తన కుమారుడిని హత్తుకుంది. గణపతికి వరాలు. శివుడు గణపతిని చూసి మురిసిపోయాడు. ఇప్పటి నుండి నువ్వు నా కుమారుడివి. నిన్ను విశ్వం మొత్తానికి వినాయకుడుగా, విఘ్నేశ్వరుడుగా ప్రకటిస్తున్నాను. ఏ శుభకార్యం చేయాలన్నా ముందుగా నిన్నే పూజిస్తారు. నిన్ను ఆరాధించిన వారికి విఘ్నాలు తొలగిపోతాయి అని వరం ఇచ్చాడు. ఆ రోజు భాద్రపద శుద్ధ చతుర్థి. అదే రోజు నుండి మనం వినాయక చవితిగా పూజించుకుంటూ వస్తున్నాం. ఇలా గణపతి అవతారాన్ని గుర్తుచేసుకుంటూ ఆయనకు పూజలు చేసి, మొదట గణపతి, తర్వాతే శుభకార్యం అన్న సంప్రదాయాన్ని పాటిస్తున్నాం. అందుకే వినాయక చవితిని గణపతి పుట్టిన రోజు కాదు, అవతరించిన రోజు అని పిలుస్తారు.